హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai baba pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, గొప్ప శుభవార్తతో నీ సాయిని వచ్చాడు, కాదని నన్ను వెనక్కి పంపవద్దు. తప్పకుండా నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించమని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకు వచ్చారండి. ఇలాంటి సందేశాన్ని మన బాబాగారు మనతో ఎందుకు అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారా తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ఈ సందేశాన్ని ఎవరైతే వినడానికి వచ్చారో వారందరికీ కూడా ఈ మన వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఇప్పుడు బాబాగారి సందేశం విందాము. కొత్త గొప్ప శుభవార్తతో నీ సాయిని వచ్చాను, కాదని ఈ శుభవార్తను వెనక్కి పంపవద్దు. ఎప్పుడు కూడా సంతోషకరమైన జీవితాన్ని నువ్వు గడుపుతావని నేను నీకు మాట ఇస్తున్నాను. ఎప్పుడు కూడా నీ జీవితంలో ఎన్నో సమస్యలతో ఎదుర్కొంటున్న నీకు ఇప్పుడు నీ కోరిక తలుపు తట్టే సమయం ఆసన్నమైనది. అదృష్టం ఉంటేనే నేను చెప్పే సందేశాలన్నీ కూడా శ్రద్ధగా ఆలకిస్తారు. ఎప్పుడు కూడా ఎటువంటి బాధను కానీ ఎటువంటి కష్టాలను కానీ నువ్వు బయటకు చూపించలేదు. నువ్వు ఎంత గుణవంతురాలివి అంటే నేను మాటల్లో చెప్పలేను. ఎప్పటిలాగే బాధలో కూరుకుపోయి ఉంది. ఎప్పుడు కూడా ఈ సాయి నీకు తోడుగా ఉంటాడని నేను నీకు మాట ఇస్తున్నాను. కష్టాల సమస్యల ఊబిలో మమ్మల్ని ఎందుకు ఇలా కూరుకుపోయేలా చేస్తున్నావు బాబా? నిజం చెప్పాలి అంటే మా నా మనసు అసలు ఏం బాగాలేదు. అందుకే నేను నీకు ఎప్పుడు కూడా ఇలా అనిపిస్తూ ఉంటుంది. నాకు ఎదురయ్యేటువంటి సమస్యలు నీతోనే కదా నేను పంచుకుంటాను. నేనేం చేస్తున్నాను, ఏం ఆలోచిస్తున్నాను, అసలు ఏం అర్థం కావటం లేదు నాకు. పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసేస్తున్నాను. ఎందుకు ఇంత అనవసరమైనటువంటి ఆలోచనలు చేస్తున్నాను నాకు తెలియటం లేదు. ఎవరు మనవారో ఎవరు అయిన వారో అసలు అర్థం కానటువంటి గందరగోళంలో ఉన్నాను, తెలుసుకోలేకపోతున్నాను. ఒకప్పుడు ఎలా ఉండేవాడిని, జీవితం ఎలా, అసలు ఎందుకు ఎందుకు ఇలా అయిపోయింది, ఏమిటి ప్రతిక్షణం బాధపడుతున్నాను, అసలు తప్పు ఎక్కడ జరిగిందో అర్థం కాక చాలా చాలా చిత్రవదకు నేను గురి అవుతున్నాను. పరిస్థితి ఇంతవరకు తెచ్చుకోవడానికి అసలు కారణం ఏంటనేది అంత చిక్కుగా ఆలోచించి ఆలోచించి నా మెదడు కూడా పాడైపోతుంది. అసలు నిజం చెప్పాలి అంటే పిచ్చెక్కిపోతుంది. ఈ ఆలోచనతో లోపల ఎంతో పెట్టుకొని బయటకు ఏదో నలుగురిలో నవ్వుతూ గడిపేస్తూ ఉన్నాను. నీకు కూడా తెలుసు కదా అసలు ఏం చేయాలి, ఏం జరుగుతుందో తెలియకుండా నాకు చాలా అంటే చాలా భయంగా ఉంది బాబా. ప్రతి క్షణం నువ్వు నాకు తోడుగా ఉన్నావు కదా. తెలిసి తెలియక నేనేదైనా తప్పు చేసుంటే నన్ను క్షమించండి. దాని ధైర్యాన్ని నాలో ఎప్పుడు కూడా నింపుకొని ఇలా ధైర్యంగా ఉంటున్నానేమో కానీ ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, కొన్నిసార్లు నువ్వు కూడా నన్ను మోసం చేస్తావేమో అని భయంగా ఉంది. అసలు ఎవరిని కూడా నమ్మలేకపోతున్నాను. నా చుట్టూ ఉన్నవారు, అలాగే నన్ను ప్రాణంగా ప్రేమించిన వారు ఎవరు ఏదైనా కానీ నన్ను దూరం పెట్టి చేశారు. నా మనస్సును చాలా బాధ పెట్టేశారు. ఇక నువ్వు కూడా నన్ను దూరం పెట్టావు అంటే ఈ జీవితంలో నాకు ఇక ఆశ అన్నది ఎప్పుడు కూడా కోల్పోతుంది. ఎప్పుడు కూడా నాకు బాబా ఉన్నాడనే మనోధైర్యాన్ని నేను నింపుకుంటూ ఉంటానే తప్ప ఇలా ఎవరికి నా బాధను పంచుకోను. ఒకవేళ నాకు ఏదైనా కష్టం కానీ బాధ కానీ వచ్చినప్పుడు నేను ఇతరులతో ఏమి చెప్పుకోను, కేవలం నీతోటే చెప్పుకుంటానని నీకు బాగా తెలుసు కదా. అయినప్పటికీ కూడా నువ్వు నా బాధను ఏమీ అర్థం చేసుకోలేకపోతున్నావు. నీ మాటలతో నీ పలకరింపులతో ఇలా గారడి చేస్తున్నావే తప్ప నాకు ఎప్పుడు కూడా నన్ను ఉజ్జగిస్తున్నావే తప్ప నాకంటూ మంచి సందేశాలను ఇస్తున్నావే తప్ప నాకు ఎటువంటి మంచి మంచి సందర్భాలను తెలియపరిచింది లేదు. నాకు శుభవార్తల మీద శుభవార్తలు చెప్తూ ఉంటావు కానీ ఎప్పుడు కూడా నాకు జరగడం లేదు. అసలు నేను చేసినటువంటి తప్పేమిటి? నువ్వు నాకు ధైర్యంగా నిలబడ్డావని ప్రతిరోజు కూడా చెప్తూ ఉంటున్నావు కదా. నాకైతే ఎందుకు బాబా అలాంటి అనుభూతి అస్సలు కలవటం లేదు. కాలం ఆడినటువంటి ఈ ఆటలో ఓడిపోయానో గెలిచానో ఏ మాత్రం కూడా అర్థం కావటం లేదు. నమ్మకాల తోటలో మనుషుల ఆటల మనుషుల వంటి ఆటలో ముమ్మాటికి నేను ఓడిపోయాను. ఏదైతే సత్యం కేవలం ఒక మన మనిషిలా మిగిలిపోయాను. చూడు చూడు తల్లి, నువ్వు ఇప్పుడు ఇంత బాధలో ఉన్నావు, అలాగే నీ మనసంతా కూడా దుఃఖంతో నిండిపోయి ఉన్నది. కాబట్టి నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావో, ఏం చేస్తున్నావో, ఏ విధంగా ప్రవర్తిస్తున్నావో నీకే అర్థం కావటం లేదు. కాబట్టి నేను ఎన్నో మంచి సందేశాలను, మంచి మంచి మాటలను నీకు తెలియపరుస్తున్నాను. నేను నీకు ధైర్యం ఇవ్వడం లేదా? నేను నీకు ఏమాత్రం కూడా సహాయాన్ని అంది అందివ్వటం లేదా? ఒక్కసారి ఇప్పటి వరకు బాబాని పిలిచిన రోజు నుంచి ఈ క్షణం వరకు నీ గుండెలపై చెయ్యి వేసుకొని చెప్పు, నా సహాయాన్ని నువ్వు ఎప్పుడు ఏమాత్రం పొందలేదా? అసలు ఎప్పుడు కూడా నువ్వు నా ఉనికిని గుర్తించలేదా? బాబా ఎప్పుడు నాకు తోడుగా ఉన్నాడని ఇన్ని మాట నీ నోట ఎప్పుడు రాలేదా? ఒకసారి నీ మనసు నిండా నా రూపాన్ని ఒక్కసారి గుర్తు చేసుకొని ఈ మాటను, ఈ సాయి నీకు ఎప్పుడు ఏ విధంగా సహాయాన్ని అందించలేడు అని ఒక్క మాట నువ్వు చెప్పు, ఒప్పుకుంటాను. చూడు, ముందు ముందు జీవితంలో ఇంకా ఎన్నో చూడాలి, ఇంకా ఎన్నో అనుభవాలను నువ్వు పొందాలి. ఇప్పుడే ఏదో జరిగిపోయినా దానిలా నువ్వు జరిగిపోయిన వాడిలా ఎందుకు ఇలా దుఃఖిస్తుంటావు?
జీవితంలో ఏ బంధాలు అలాగే ఎవరు ఎవరికి శాశ్వతం కాదు అని నీకు తెలియదా? అయినప్పటికీ ఇలా జ్ఞాపకాలతో కూరుకుపోతున్నావేంటి? నీ ఆలోచనలే ఇందుకు కారణం అనుకున్నానే. ఆలోచనతో నీ మనసును పాడు చేసుకోవడమే కాకుండా ఎందుకలా దైవ దూషణ చేస్తూ ఉంటావు? నీ నుండి ఎవరికైనా కానీ భగవంతుడు దూరం చేశాడు అంటే దాని అర్థం ఏమిటో తెలుసా? ఊరికే నేను నీ నుండి ఏమీ దూరం చెయ్యను. అలా దూరం చేశాడు అంటే వారి వలన నువ్వు ఇంకా బాధపడింది చాలు, ఇప్పటికైనా సంతోషంగా ఉండమని మాత్రమే దూరం చేస్తాడు. కాబట్టి నేను నుండి ఏదో కోల్పోయినట్టుగా నువ్వు నీ జీవితంతో ఇంకెప్పటికీ కూడా నేను సంతోషంగా ఉండలేనేమో అనేటువంటి ఒక భ్రాంతి నీకు నువ్వు నువ్వుగా ఏర్పరచుకుంటున్నావు. దాని వల్ల కూరుకుపోతున్నావు. నీకు ఒక మాట చెప్పాలి. ఒక మనిషిని సర్వనాశనం అవ్వడానికి కేవలం దూరం అలవాట్లు, చెడు అలవాట్లు, చెడు వ్యసనాలే కొందరు. కానీ వాటి అన్నిటికంటే అతి ప్రమాదకరమైన ఒకటి ఉంది. అదేమిటో తెలుసా? అతి మంచితనం. అతి మంచితనం వల్లనే నీ చుట్టూ ఉన్నటువంటి బంధాలు కానీ లేదా నువ్వు ఎంతో నమ్మినటువంటి ఎవరినైనా సరే నేను నిన్ను దూరం చేసేలా చేస్తుంది. ఆ అమితంగా ఇష్టపడినటువంటి బంధం కానీ నిన్ను విపరీతమైనటువంటి మోసానికి గురి చేసేలా చేస్తుంది. అతి మంచితనం ఎప్పుడు కూడా మంచిది కాదని చెప్తూ ఉంటాను. నువ్వు మంచి పనులు చేస్తూ ఉండు, కానీ అతిగా చేస్తూ ఉండడం వలన అది నీకే ముప్పును తెచ్చే ప్రమాదం ఉంటుంది. ఇప్పటికైనా నేను చెప్పింది అర్థమైందని అనుకుంటున్నాను. ఎప్పుడు కూడా ఈ బాబా నీకు తోడుగా ఉంటాడని చెప్తున్నాను. అతి మంచితనం విపరీతమైనటువంటి నష్టానికి గురి చేస్తుంది. ఇప్పటికైనా వారి నిజ స్వరూపం నీకు తెలిసినందుకు సంతోషించు. జీవితంలో వారితో నువ్వు ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలనే విషయాన్ని నువ్వు జ్ఞప్తికి తెచ్చుకుంటూ ఉండు. ఒకప్పుడు నీతో ఎలా ఉండేవారు, ఇప్పుడు ఎలా ఉంటున్నారు అనే విషయాన్ని కూడా నువ్వు ఒకసారి ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ ఉండు. ప్రతిరోజు కూడా ఈ బాబా సందేశాలను ఆలకిస్తూ ఉండు. నీకు ఎంతో కొంత ధైర్యాన్ని ఇవ్వడానికి నేను ఎప్పుడు కూడా ప్రయత్నం చేస్తుంటాను. వారి నిజస్వరూపంను తెలుసుకొని జాగ్రత్తగా నడవనందుకు ఇప్పటికే జాగ్రత్త పడ్డావని చెప్పి చెప్పి కాస్త ధైర్యాన్ని తెచ్చుకొని ఒకసారి బాగా ఆలోచించుకో. ఇక నువ్వు ప్రతీకారం తీర్చుకోవాల్సినటువంటి అవసరం గిట్ల లేదు. ఇలా నీలా బాధలో ఉన్నానని అని నువ్వు నాతో చెప్పుకుంటే చాలు. వారి మాత్రం సంతోషంగా ఉంచుతున్నావు కదా బాబా అని ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఇదైనా న్యాయమా అని అడుగుతున్నావు కదా. సమయం వచ్చినప్పుడు సమయం కోసమే వేచి చూడు. అంతేకాని ఇలా ప్రతిరోజు కూడా నిన్ను నువ్వుగా బాధ పెట్టుకుంటూ ఉంటే ఎలా చెప్పు? నిన్ను బాధ పెట్టిన వారు తమను తాము నాశనం చేసుకోవాలంటే ప్రస్తుతం సంతోషంగా ఉండని అదృష్టం అంటే భగవంతుడు మీకు వారు నాశనం అయ్యే విధానంగా ఎప్పుడు కూడా కోరుకోకూడదు. అంతా భగవంతుడే చూసుకుంటాడు అనే విషయాన్ని ఆ భగవంతుని పైన వదిలేయి. ఎప్పుడు కూడా దేవుడే నిర్ణయిస్తాడు అనే విషయాన్ని నువ్వు గుర్తుకు చేసుకుంటూ ఉండు. ఒకరి నాశనాన్ని ఎప్పుడు కూడా కోరుకోకూడదు. ఎందుకంటే అప్పుడు మనకి ఇంకా కర్మలన్నిటివి ఇంకా ఎదురవుతాయి. మనము ఆ కర్మలను అనుభవించి తీరాల్సి వస్తుంది. కాబట్టి ఒకరిని బాధ పెట్టడం కానీ ఒకరిని నాశనం అవ్వాలని కానీ ఎప్పుడు కూడా కోరుకోకూడదు. భగవంతుడు మీరు వారికి నాశనం అయ్యే విధంగా చేసే విధంగా ఒక గొప్ప అవకాశాన్ని కూడా తప్పకుండా కల్పిస్తాడు. ఇతరులను బాధ పెట్టేవారు కానీ ఇతరుల మనసును అర్థం చేసుకోకుండా కేవలం వారితో అవసరానికి మాత్రమే వారిని పొగడ్తలతో కానీ లేదంటే అవసరం కోసం వారిని ఎంత గాడికైనా సరే గురి చేసేలాగా బాధకు గురి చేసేలా కావచ్చు, లేదంటే వారిని అసలు నీ జీవితంలోనే రాకుండా చేసేవారు కావచ్చు. అలాంటి వారు అలాంటి వారికి ప్రస్తుతం సంతోషంగా వినిపించినా కూడా ముందు ముందు రోజులలో వారి పతనం మొదలైందని నువ్వు అర్థం చేసుకో. ప్రక్క వారిని బాధ పెడుతూ బాధ పెడుతూ వారిని హింసిస్తూ వారిని మోసం చేస్తూ ఏదో అల్ప సంతోషిలా అప్పటికప్పుడు సంతోషం వ్యక్తం చేసుకుంటూ ఏదో జీవితంలో గెలిచామని విర్రవీగుతూ ఉంటారు. నీలాగా మంచి మనసున్న వారికి ఇక ఇరకాటం ఉంటుంది. అదేంటో తెలుసా? నీకు ఉన్నటువంటి బాధను బయటకు చెప్పుకోలేవు, బాధ్యతను వదిలిపెట్టి దూరంగా పారిపోలేవు. ఎంత కష్టం వచ్చినా కూడా ఇలా నీలో నువ్వు కుమిలిపోతూ ఏం జరిగినా అంతా కూడా నా మంచికే జరుగుతుందని అనుకుంటూ కేవలం నువ్వు నమ్మినటువంటి భగవంతుడిపై విపరీతమైనటువంటి విశ్వాసాన్ని ఉంచి, అలాగే ఒకవైపు విశ్వాసాన్ని నమ్మకాన్ని ఉంచినట్లే ఉంచుతూ మరలా అపనమ్మకంతో అనుమానంతో దైవదూషణ చేస్తూ ఉంటావు. నువ్వు మంచిదానివే, మంచివాడివే కాదనటం లేదు. కానీ నిన్ను ఇంతవరకు జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చినటువంటి భగవంతుని మాత్రం దూషించడం అస్సలు మంచిది కాదు. ఏదైనా కానీ జాగ్రత్తగా ఉండాలని ఎన్నోసార్లు ఈ ఎంతోమంది ద్వారా కావచ్చు, లేదంటే నేనే స్వయంగా కొన్ని కొన్ని సందేశాల ద్వారా కావచ్చు, ఇప్పటికే నీకు ఎన్నో రకాల సూచనలు అందించాను. కానీ అప్పుడు మాత్రం నీ మనసు వేరేలా ఉండి వేరే ఆలోచనలు చేస్తూ ఉంటుంది. విన్నది విన్నది విన్నట్టుగానే ఉంటావు, కానీ వెంటనే నువ్వు మర్చిపోతావు. అలా ఎప్పటికీ ఉండవద్దు. నేను చెప్పినటువంటి సందేశాలను ఆలకించిన తర్వాత నేను చెప్పిన సందేశంలో ఎలాంటి అర్థం ఉందన్నటువంటి ఒక విషయాన్ని నువ్వు జ్ఞప్తికి చేసుకుంటూ ఏది చెప్పినా కూడా మంచిగా జరుగుతుంది, మంచిగా చెప్తారు కదనే విధానంగా నువ్వు ఆలోచించుకుంటూ ఉండు.
నీ మనసు అనేది వేరే ఆలోచనలు చేస్తుంది. ఇప్పటికీ కానీ వారు ఏమిటో, వారి స్వభావం ఏంటో అర్థమైంది కదా. నీకు భగవంతుడు చేసినటువంటి మోసం గుర్తుకు వచ్చిందా? ఇది ముమ్మాటికి తప్పే. ఏంటి ఇది, నాకు ఏ బాధ కలిగినా కూడా చెప్పుకోవడానికి నువ్వు ఉన్నావు కదా బాబా అనుకుంటూ ఉంటావు. కానీ ఇప్పుడు కూడా నువ్వు నన్ను ఇలా మాటలతో బాధ పెడుతున్నావు కదా, ఇక నేను ఎవరికి చెప్పుకోవాలి, నాకు ఎవరు చెప్పుకోవాలో అర్థం కాక ఇలా బాధపడుతూ ఉంటారు. చూడు పిచ్చి తల్లి, నీకు బాధ కలిగిన సంతోషం వచ్చినా ఎవరితో ఏం మాట్లాడడం లేదు. నీ జీవితం ఇంతటితో ఆగిపోలేదు అని నీకు గుర్తు చేస్తున్నాను. నీ జీవితాన్ని ఇంతటితో నువ్వు ముగించేలా ఆలోచన చేయవద్దని చెప్తూ ఉన్నాను. నిన్ను జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నాను కాబట్టే ఇప్పటికైనా ఈ మంచి సందేశాన్ని నువ్వు విన్నటువంటి అదృష్టాన్ని కల్పించాను. జీవితంలో నీకు దూరం చేసుకున్న వారు మాత్రమే నీకు శాశ్వతం కాదు. నిన్ను నమ్ముకున్నటువంటి నీ కుటుంబ సభ్యులు, నీ స్నేహితులు, నీ శ్రేయోభిలాషులు ఎందరో ఉన్నారు. అలాగే నీకు జీవితంలో ఒక మంచి లక్ష్యం పెట్టుకున్నావు కదా, ఆ లక్ష్యం కోసం నువ్వు పోరాటం చేయి. ఇప్పటి నుంచి ఆ లక్ష్యం వైపు నువ్వు పరిగె ప్రతి ఒక్క ఆలోచనలు కూడా చేస్తూ ఉండు. సమయాన్ని కూడా లెక్క చేయకుండా కష్టపడు, శ్రమించు. నీ శ్రమకు ఏ కష్టానికి ఏ విధమైనటువంటి ప్రతిఫలం నీకు దక్కుతుందో ఒక్కసారి ఈ బాబా నీకు నిరూపించి తప్పకుండా చూపిస్తాడు. ఇప్పటి వరకు బాబా నాకు ఏం చేయలేదు అని అన్న నువ్వే ఆ మాటలు అన్నందుకు చాలా బాధపడతావు కూడా. అతి త్వరలో నీకు కోరిక తలుపు తట్టినటువంటి ఒక గొప్ప అవకాశాన్ని నీకు నేను కల్పించబోతున్నాను, నీ ముందు సృష్టించబోతున్నాను. ఈలోపు కాస్త సహనంగా, ఓర్పుగా నీ ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టేసి నీ లక్ష్యం వైపు అడుగుపెట్టు, సంతోషంగా ఉండు. నువ్వు ఎన్నో అప్పులో కూరుకుపోయి నువ్వు నీ కుటుంబం ఎంతో వేదన భరితమైన జీవితాన్ని అనుభవిస్తున్నారని నేను అర్థం చేసుకోగలను. నీకు అనుకూలమైనటువంటి కుటుంబం నీకు దొరికింది. నువ్వెంతో అదృష్టవంతుడివి. నీకు ఎప్పుడు కూడా ధైర్యంగా ఇలాగే నీతో ఎంతో నమ్మకంగా నిలబడ్డారు. అందువల్లనే నువ్వు ఎంతో క్లిష్ట పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఇలా ధైర్యంగా నిలబడి ఉన్నావు. నువ్వు ఎలాంటి ఆదాయ మార్గాలు కూడా ఎప్పుడూ లేనప్పుడు, నువ్వు చాలా నష్టాల్లో కూరుకుపోయినప్పుడు, అసలు నీకు ఎటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఇలా ఎంతో అదృష్టవంతుడివి. నీకు ఎప్పుడు కూడా ధైర్యంగా ఇలా నీతో ఎంతో నమ్మకంగా నిలబడ్డారు. అందువల్లే నువ్వు ఎంతో క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ఇలా ధైర్యంగా నిలబడి ఉన్నావు. ఇక నీకు ఎలాంటి ఆదాయ మార్గాలు కూడా ఎప్పుడూ లేనప్పుడు, నువ్వు చాలా నష్టాల్లో కూరుకుపోయినప్పుడు, అసలు నీకు ఎలాంటి ఆదాయం కూడా లేనప్పుడు కూడా నీ గురించి కానీ నీ అలాగే నీ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని కూడా బయటకు రాకుండా ఎంతో ఓర్పుతో ఉన్నతలు ప్రతిరోజు రోజు కూడా సంతోషంగా జాగ్రత్తగా గడుపుతూ వచ్చారు. నీ కుటుంబం ఎంతటి కష్టం వచ్చినా కూడా మీ కుటుంబం అంతా కూడా ఒకే మాట మీద నిలబడ్డారు. ఉండి జాగ్రత్తగా కలిసికట్టుగా ఉన్నారు. ఎలాంటి పరిస్థితులైనా కానీ చాలా ధైర్యంగా ఎదుర్కొన్నారు. మిమ్మల్ని చూసి చాలా ఒకరు ప్రతి ఒక్కరు కూడా గర్వపడాలి అని అలాగే నేర్చుకోవాలి. నువ్వు కూడా కొన్ని విషయాలు తెలుసుకొని ఇక మీదట జాగ్రత్త పడాలి. అదేమిటో తెలుసా? నీ జీవితంలో నువ్వు ఎన్నో కష్టాలను అనుభవించావు, ఎన్నో సమస్యలను కూడా అనుభవించావు. కానీ ప్రతి సమస్య నీకు ఒక గొప్ప గుణపాఠం అయితే నేర్పించింది కదా అని అనుకుంటున్నాను. నీకు మంచి ఉద్యోగం ఉంది. ఎప్పుడు కూడా ఒక పొరపాటు అయితే నువ్వు చేయవద్దు. ఎందుకంటే నీకు ఉద్యోగం ఉండి కూడా నీ పరిస్థితి వేరేలా ఉంది. అంటే దాని అర్థం ఏమిటో తెలుసా? నీకున్నటువంటి అతి మంచితనం వలన చి మంచితనం వలన ఇప్పటికే చాలా నష్టాలను ఎదుర్కొన్నావు. అలాగే ఎన్నో బాధలను కూడా అనుభవించావు. నీకు ఒక్క మాట చెప్తాను, జాగ్రత్తగా విను. నీకున్నటువంటి అతి మంచితనం వల్ల ఇప్పటికే నువ్వు చాలా నష్టపోయావు. ఎన్నో కష్టాలను ఎదుర్కొని దిగ ఇక చాలా నీవు నీ కుటుంబం కానీ మంచి మంచి పనులు చేసి ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మేస్తారు. వారి గురించి ఏదైనా కానీ ఒక చిన్న మాట అంటే జాలి కలిగినటువంటి మాటలు కానీ, లేదంటే వారికి ఏదైనా సమస్య ఉంది అని కానీ తెలిస్తే విలువెలలాడిపోతారు. కానీ అది ఎంతవరకు నిజం అనేది మాత్రం నువ్వు తెలుసుకోలేదు. దాని గురించి అసలు ఎప్పుడు కూడా పట్టించుకోరు, ఆరా కూడా తీయరు. అలా అసలు ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు చాలు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా వారి వారి కష్టాలను అవసరాల కోసం లేదంటే స్వార్థం కోసం మిమ్మల్ని ఇప్పటి వరకు చాలా బాగా వాడుకున్నారు. ఇక మీదనైనా నువ్వు మేలుకోవాలి. ఎవరు ఎలాంటి సమస్య గురించి నీ వద్దకు వస్తున్నారు, నిజంగా వారు సహాయం కోసమే వస్తున్నారా, లేదంటే కేవలం వారి స్వార్థం కోసమే నేను ఒక ఆట బొమ్మలా ఆడుకుంటూ వారి అవసరాన్ని తీర్చుకుంటున్నారా అనేటువంటిది నువ్వు తప్పకుండా తెలుసుకొని జాగ్రత్తగా కనుక్కో. ఇక మీదట ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మవద్దు. నీకు వచ్చేటువంటి లాభాన్ని వారు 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 స్వాధీనం చేసుకుంటూ ఆనందంగా జీవిస్తున్నారు. కానీ నువ్వు నీ కుటుంబం మాత్రం అప్పులో కూరుకుపోయి ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఒక మాట చెప్పనా, ముందు నీ కుటుంబం ముఖ్యం. నీ కుటుంబంలో ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా నీ మీదే ఆధారపడి ఉన్నారు. అలాగే నీ పిల్లలు కూడా ప్రతి అవసరాన్ని తీర్చేటువంటి బాధ్యత ఒక తండ్రిగా నీ పైన ఉంది. కాబట్టి వారికి కావలసినటువంటి వారికి కావలసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా వారికి అందించు. ఇంట్లో ఎలాంటి సమస్య లేనప్పుడు, అలాగే నీ చేతిలో అంటే ఇంట్లోకి సరిపడా కాకుండా ఇంకా ఎక్కువగా ఉన్నప్పుడు నిజంగా అవసరమై వచ్చిన వారికి తప్పకుండా సహాయాన్ని అందించు. నేను కాదనడం లేదు. కానీ మన దగ్గర ఆదాయం లేనప్పుడు ఇతరులు వచ్చి చేయి చాపినప్పుడు నువ్వు ఇవ్వడం వలన ఇంకా అప్పుల్లో కూరుకుపోయి ఎంతో నష్టాల పాలవుతావని చెప్తున్నాను. నువ్వు మంచితనం వల్ల ఇచ్చిన ఆ డబ్బు తిరిగి నీకు ఇచ్చినా ఇవ్వకపోయినా నువ్వు పర్వాలేదని అనుకుంటావు. కానీ ఇంకా ఎక్కువగా ఉన్నప్పుడు నిజంగా అవసరమై వచ్చిన వారికి తప్పకుండా సహాయాన్ని అందించు.
కష్టాల పాలవుతావని చెప్తున్నాను. మంచితనం వల్ల ఇచ్చిన ఆ డబ్బు తిరిగి నీకు ఇచ్చినా ఇవ్వకపోయినా నువ్వు పర్లేదని అనుకుంటావు. కానీ నువ్వు అప్పుల్లో కూరుకుపోయినప్పుడు నువ్వు ఎవరి దగ్గర అయితే అప్పు తీసుకున్నావో వారందరూ కూడా నేను తప్పక అడుగుతారు కదా. కాదనకుండా లేదనకుండా సహాయాన్ని అందించు. కానీ వారు నిజంగా సహాయం కోసం వచ్చారా అని తెలుసుకొని సహాయం చేయి. అంతే తప్ప ఒకరికి కూడా సహాయం చేయమంటావని అనుకోవద్దు. సహాయం చేయాలి, కానీ అది నిజంగా అవసరమైన వారికి మాత్రమే సహాయాన్ని అందించాలి. కానీ నువ్వు అవేమి తెలుసుకోకుండా వారిని గుడ్డిగా నమ్మి నీ దగ్గర ఉన్నటువంటి ప్రతి ఒక్క వస్తువు కానీ లేదంటే ధనాన్ని కానీ వారికి ఎంతో ఉపయోగపడే విధంగా నీ కుటుంబంలో ఉన్నటువంటి అవసరాలను కూడా నువ్వు మానుకొని వారికి సహాయాన్ని అందివ్వమని ఏ భగవంతుడు చెప్పాడు? ముందు నీ దగ్గర ఉండాలి, అలాగే నీ అవసరాలన్నీ కూడా నువ్వు తీర్చుకోవాలి కదా. ఆ తర్వాతే పరుల కోసం నువ్వు ఉపయోగపడాలి. ఇక ఇప్పటి నుండి నీకు అంతా బాగుంటుందిలే. ముందు ముందు ఇలా ఏమిటో తె తెలిసి వస్తుంది. ఇక నుండి అయినా ముందు ముందు చేసేటువంటి తప్పులు ఇంకెప్పుడు కూడా చేయవద్దని మామూలుగా నేను హెచ్చరించి చెప్తున్నాను. పరిస్థితులన్నీ నీకు చక్కబడబోతున్నాయి. ఇప్పటికే నీ ఇంట్లో వచ్చినటువంటి మార్పులు నువ్వు గమనించే ఉంటావు కదా. నీ కుటుంబం అనుభవించినటువంటి చెడు రోజులన్నీ కూడా పోబోతున్నాయి. ఇక అన్నీ కూడా నీకు మంచి రోజులే. ఇన్ని విధాలుగా ఆదాయం గొప్పగా రాబోతుంది. నువ్వు, నీ భార్య, నీ బిడ్డలు అందరూ కూడా సంపాదన బాధలో పడబోతున్నారు. ఇక ఆదాయం అనేది అంటూ ఎలాంటి లోటు లేకుండా అప్పులన్నీ కూడా ఒక్కొక్కటిగా తీర్చబోతున్నావు. సరిగ్గా ఈ రోజు నుంచి మూడు నెలలలోపు నీకు ఉన్నటువంటి అప్పులన్నీ కూడా తీరిపోయిన తర్వాత నీకంటూ ఒక మంచి సొంత ఇల్లును కూడా నువ్వు కట్టుకోవడానికి నువ్వు ఎన్నో రకాలుగా ప్రణాళికలు వేసుకున్నావు కదూ. అందుకు కూడా గొప్ప విజయం తప్పకుండా రాబోతుంది. చూడు, మన దగ్గర నుండి సంపాదన దూరమైనప్పుడు చాలా వేగంగా వెళ్ళిపోతుంది. కానీ వచ్చేటప్పుడు మాత్రమే ఒక్కొక్కటిగా వచ్చి చేరుకుంటుంది. అయితే ఆ సంపద తిరిగి రావడం మొదలైందంటే కావడం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా జరగదు. అలా మన దగ్గరకు సంపాదన వస్తున్నప్పుడు దాన్ని జాగ్రత్తగా చేసుకొని చేసుకోవాలి తప్ప అనవసరమైనటువంటి ఖర్చుల కోసం కానీ, లేదంటే అనవసరమైనటువంటి ఎవ్వరో తెలియనటువంటి ముక్కు ముఖం తెలియనటువంటి వారి కోసం, వారి సమస్య ఏమిటో తెలియ పూర్తిగా తెలుసుకోకుండా వారి కోసం నువ్వు సమయాన్ని అలాగే డబ్బును వృధా చేయటం ఎప్పటికీ కూడా అసలు మంచి పని కాదు. కాబట్టి ఎవరు ఏమిటో తెలుసుకొని వారి గురించి పూర్తిగా ఆరాధించిన తర్వాతనే వారికి సహాయాన్ని అందించమని చెప్తున్నాను. ఎప్పుడు కూడా నీ చెప్పినటువంటి సందేశాలన్నింటినీ కూడా ఆలకిస్తున్నందుకు మీకు చాలా ధన్యవాదాలు. నిజంగా బాబాగారు మన కోసం ఏం చెప్పినా కూడా అది మన మంచి కొరకు అయి ఉంటుంది కదండి. తప్పకుండా బాబాగారి సందేశాలు కనుక మీ అందరికీ నచ్చినట్లయితే చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.